నమస్కారం ఫ్రెండ్స్. మనం పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు ఎవరి కోసం బతుకుతున్నాం? అమ్మా నాన్నల కోసమా? చదువుకునేటప్పుడు టీచర్ల మెప్పు కోసమా? ఉద్యోగంలో బాస్ కోసం? పెళ్ళయ్యాక భార్య పిల్లల కోసం? ఇలా అందరి కోసం టైం కేటాయిస్తాం. కానీ నీ కోసం నువ్వు ఎప్పుడు బ్రతుకుతున్నావు? ఈ రోజు మన వ్లాగ్లో మనం మర్చిపోయిన మన గురించి మాట్లాడుకుందాం. మనం ఏదైనా పని చేసే ముందు ఆ నలుగురు ఏమనుకుంటున్నారో ఆలోచిస్తాం. ఆ నలుగురు కూడా మనకు ఎవరో తెలియదు, కానీ వారి కోసమే మన ఇష్టాలను చంపేసుకుంటాం. వేరే వాళ్లకు నచ్చాలని బట్టలు వేసుకోవడం, వేరే వాళ్లకు బాగుంటుందని చెప్పి కెరీర్ని ఎంచుకోవడం, ఇవన్నీ మనల్ని మనం మోసం చేసుకోవడమే. గుర్తుంచుకోండి, మీరు అందరినీ సంతోషపరచలేరు. స్వయం ప్రేమ స్వార్థం కాదు. చాలా మంది మన కోసం బ్రతకడం అంటే స్వార్థం అనుకుంటారు, కానీ అది తప్పు. విమానంలో ప్రమాదం జరిగినప్పుడు ముందు మీ ఆక్సిజన్ మాస్క్ పెట్టుకోండి, ఆ తర్వాతే పక్కవారికి సాయం చేయండి అని చెప్తారు. ఎందుకంటే మీరు బాగుంటే కదా ఇంకొకరికి సాయం చేయగలరు. మీ మనసు ప్రశాంతంగా ఉంటే కదా మీ కుటుంబాన్ని సంతోషంగా చూసుకునేగలరు, మీ కుటుంబాన్ని మీరు సంతోషంగా ఉంచగలరు. మన కోసం మనం ఎలా బ్రతకాలి? దీనికోసం పెద్ద పెద్ద పనులు చేయాల్సిన అవసరం లేదు, చిన్న చిన్న పనులు చాలు. నో చెప్పడం నేర్చుకోండి. మీకు ఇష్టం లేని పనులను మొహమాటం లేకుండా చెప్పండి. మొహమాటం కోసం ఒప్పుకోకండి. మీ హాబీస్ కోసం టైం ఇవ్వండి. అది పెయింటింగ్ కావచ్చు, డ్యాన్స్ కావచ్చు, క్రికెట్ కావచ్చు, సింగింగ్ కావచ్చు, ఏదైనా కావచ్చు. ప్రశాంతంగా కూర్చొని మీకు నచ్చిన కాఫీనో, మీకు నచ్చిన టీనో, గ్రీన్ టీనో ఏదో ఒకటి తాగండి. మిమ్మల్ని మీరు ఇతరులతో పోల్చుకోకండి. సోషల్ మీడియాలో అందరూ సంతోషంగా ఉన్నట్లు కనిపిస్తారు, కానీ అది నిజం కాదు. మీ ప్రయాణం మీదే, మీ జర్నీ మీదే. మీ జర్నీ సంతోషంగా ఉండాలని చూసుకోండి. లైఫ్ అనేది చాలా చిన్నది ఫ్రెండ్స్. రేపొద్దున వెనక్కి తిరిగి చూసుకుంటే నేను నా ఇష్ట ప్రకారమే బతికాను అనే తృప్తి ఉండాలి, కానీ అందరి కోసం బతికాను అనే బాధ ఉండకూడదు. మీకు నచ్చినట్లు ఉండండి. మీకు నచ్చిన కలలను వెంటాడి గెలుచుకోండి, సాధించండి. గుర్తుంచుకోండి, ఈ ప్రపంచంలో మీ పాత్రను మీరే పోషించగలరు, మీకోసం మీరే జీవించగలరు. కాబట్టి ఇతరుల నీడలో కాకుండా మీ నీడలో మీరు బ్రతకండి, మీ సొంత వెలుగులో బ్రతకండి. ఈ వీడియో మీకు కొంచెమైనా ధైర్యం ఇస్తే ఒక లైక్ చేయండి. మీ జీవితంలో మీకు నచ్చిన ఒక పని ఏంటో కింద కామెంట్ రూపంలో చెప్పండి. మరిన్ని మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మన కోసం మనం ఎలా బ్రతకాలి అనే వీడియో. అందరూ అంటుంటారు, నేను ఎవరి కోసం ఏదో చేస్తున్నాను, నా గురించి నేను ఆలోచించుకోవట్లేదు అని. మీరు చేసే పనుల మీద స్పష్టంగా ఉండండి. మీకు నచ్చిన పని, మీకు వచ్చిన పని చేయండి. మీకు రాపోయిన అవకాశం ఉన్న చోట వచ్చిన పనిని ఇష్టంతో చేయండి, మీకోసం చేయండి, మీ కలలను సాధించుకోండి. మనం పుట్టిన కాడి నుంచి చనిపోయే వరకు ఎవరి కోసం ఏదో చేశానని చెప్తూ ఉంటాము. అదంతా నిజం కాదు. మనం ఎవరినో ఏదో మొహమాటం కోసమో లేదా ఎవరు ఎవరి దగ్గర నుంచి ఏదో గుడ్ గుడ్ అని అనిపించుకోవాలని చెప్పి ఏదో ఒకటి చేస్తూ ఉంటాము. మన సమయాన్ని వృధా చేసుకుంటాము. మన కోసం మనమే బ్రతకాలి. మనం సంతోషంగా ఉన్నప్పుడు మన కుటుంబాన్ని సంతోషంగా ఉంచగలము, మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని సంతోషంగా ఉంచగలము. కాబట్టి సంతోషంగా ఉండండి, మీకోసం మీరు బతకండి, నా కోసం నేను బతుకుతాను. నేను నేర్చుకుంటూనే ఈ వీడియోని మీకు షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా లైక్ కొట్టకపోతే ఒక లైక్ కొట్టండి.